నమస్తే. ఈరోజు ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం Bhatti Vikrammarka గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వేం నరేందర్ రెడ్డి గారు అందరూ కూడా నిన్న సమావేశమైనప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మనకు వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలు. దీనికి స్థలాలు కూడా రెండు మూడు ప్లేసులు చూసి పెట్టడం జరిగింది. దానిని ఇమ్మీడియట్ దాన్ని తయారు చేయటానికి, నిర్మాణం ప్రారంభించడానికి కానీ చర్యలు తీసుకోవటానికి నిన్న జీవో కూడా మేము ఎన్నో సంక్షేమ పథకాలని ఒకటో రెండో అంటే చెప్పుకుంటూ పోవచ్చు, కానీ కనపడని వాళ్ళకి ఎట్టాగో అవుపడేలేండి, కానీ కళ్ళున్న కబోదులకు వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు వాస్తవానికి. కానీ చేసినవి చెప్పుకోవటానికి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, డిప్యూటీ సీఎం గారికి కానివ్వండి, ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలన్న ఆలోచనతోటి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలని ఇంకా ప్రవేశపెట్టబోటానికి రేపు మధ్యాహ్నం కూడా రెండు గంటలకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎయిర్పోర్ట్ గురించి కానివ్వండి, ఇక్కడ హాస్పిటల్ గురించి కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మళ్ళీ ఎంతవరకు వచ్చింది, ల్యాండ్ అక్విజిషన్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ స్టేటస్ ఏంది అనే దాని మీద రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. ఇవాళ ప్రతి దాంట్లో కూడా మీరు గతంలో ఆలోచించండి, ఇవాళ మేము రాజీవ్ యువ యువ వికాస్ దాని మీద కూడా ప్రతి ఇంటికి ఏదో రూపంగా సంక్షేమ పథకం చేరాలన్న ఆలోచనతోటి, తాపత్రయంతో, కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి మాత్రమే ఇవాళ సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము తీసుకున్న చర్యలను వీటన్నిటికి కూడా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞత తెలపటానికి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో వారికి పాలతోటి కానీ అని ఇంకే తక్కువ ఎన్ని చేసినా తక్కువనే సన్మానం అనేది దాంట్లో భాగంగానే పాలాభిషేకం కూడా దీని తర్వాత చేస్తాం. మరి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూలుకు కూడా ఎంతోమంది పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాలకు చదువుకోవటానికి, వారి యొక్క సంక్షేమానికి అందరూ కూడా ఏదో ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, నా పిల్లల్ని కష్టపడైనా కానీ పని చేసి కానీ నా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించాలనే ఆలోచనతోటి తల్లిదండ్రులు పేద కుటుంబాలకు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ అవకాశాలు మంచి స్కూళ్ళలో చదివించడమే కాకుండా ఇవాళ మనం గతంలో చూసిన వారికి పెట్టే భోజన దాంట్లో కూడా ఎంత percentage forty percent at a time పెంచి వారికి కావలసిన భోజనాలు కావలసినంత మంచి భోజనాలతో సన్న బియ్యంతో పెట్టించి ఏర్పాటు చేయటం జరిగింది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇంతేకాకుండా ఒక్కసారి అని చెప్తే కూడా ఇది ఉంటుందని చెప్పి అనుకొని ఉన్నాం, కానీ ఇంకా రెండు మూడు జీవోలు కూడా నిన్న మేము తీసుకోవటం జరిగింది. వాటి మీద కూడా భద్రకాళి అమ్మవారి బండు గురించి కూడా అది రేపో ఎల్లుండో భద్రకాళి బండు కాడనే ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మీరు అక్కడ ఈ విధంగానైనా మీ అందరికీ అక్కడ లోపల తిరిగి చూపించాలని ఆలోచనతోటి ఆ ప్రెస్ మీట్లో అక్కడ మిగతా చెప్పాలని ఆలోచనకు వచ్చినాం. ఎందుకంటే బండ్లో కూడా ఒకసారి మనం బండ్లు తీసుకొని లోపటికి పోయి లోపట ఉన్నటువంటి తొమ్మిది ఐలాండ్స్ అక్కడ రేపు ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టుకుంటే బాగుంటుందన్న ఆలోచనతోటి, ఎందుకంటే జీవితంలో భద్రకాళి అమ్మవారి చెరువు మధ్యలోకి పోలేము. ఇవాళ నీళ్లు తీసేసి ఉన్నాయి కాబట్టి నలభై యాభై ఏళ్ళ తర్వాత నీళ్లు తీసినాం కాబట్టి ఇవాళ ఆడికి పోగలుగుతున్నాం. కాబట్టి అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకుంటే దాని మీద కూడా మన బ్రిడ్జ్ కానివ్వండి, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ కూడా అలాట్మెంట్ తోటి తీసుకున్నటువంటివి, వాటి గురించి కూడా మేము వివరించడానికి. ఇవన్నీ కూడా మేము చేసుకుంటూ పోతుంటే కోడిగుడ్డ మీద ఈకలు బీకినట్టు ఇక్కడ ఇది తక్కువైంది, అక్కడ అది తక్కువ, మేము చేసిన దాంట్లో మీరు ఏం చేసిండ్రో చెప్పండి అని మాట్లాడితే ఏముండదు దాంట్లో. కేవలం కోడిగుడ్డు మీద ఈకలు పీకటానికి విమర్శ ఖండిస్తాను, ఖండించుతున్నాం అని ఒకటే చెప్తారు తప్ప దేనికి ఖండిస్తారు, దేనికి చేస్తాను అనే సబ్జెక్ట్ ఉండదు. నిన్న కూడా చూసినాం, నిన్న ఇలా పేపర్లు వచ్చింది నడి చౌరస్తాల, ఇవాళ పేపర్లో చదివిన పొద్దుగాల నేను నిన్న పోయిందట వీటన్ని తీసుకురావటానికి. నడి చౌరస్తాల షాప్స్ ఉన్నాయి, వాటిని తొలగిస్తున్నారు, దానికి టీఆర్ఎస్ మద్దతు. మాకు లేదా వాళ్ళని తీయొద్దు, వాళ్ళని కాపాడుకోవాలనే ఆలోచన మాకు లేదా? వీళ్ళకే ఉన్నట్టు వీళ్ళే ఏదో ఒరగబెట్టినట్టు స్మార్ట్ సిటీ ఫండ్స్ రావాలి, సిటీని తీర్చిదిద్దాలి, వాళ్ళకు ఆల్టర్నేట్గా అవకాశం కల్పించాలి, వాళ్ళ పొట్ట మీద కొట్టకుండా వాళ్ళని కాపాడుకోవాలి. మీరేం చేసిండ్రు? ఆ సందులలో కట్టినవన్నీ ఒక్కొక్కరికి మూడు మూడు పంచుకున్న టీఆర్ఎస్ వాళ్ళు పందికొక్కులు బుక్కినట్టు బుక్కి వాటికి కిరాయికి ఇచ్చుకోవటం, వాటన్నిటిని కూడా బయటికి తీస్తాను. ఇవాళ తీసి వీళ్ళందరినీ అక్కడ అకామిడేట్ చేస్తాను నేను. అంతేకాకుండా వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ని ఒకటి కూడా ఇక్కడ బస్ డిపో కాడ సగం కన్స్ట్రక్షన్ దాన్ని వదిలి, వాళ్ళు ఏది ఇన్కంప్లీటే కదా, మేము కంప్లీట్ చేసినాం, వాళ్ళు ఏదో పావులో పెట్టి కంప్లీట్ చేసి ఇన్కంప్లీట్లో పెడతారు. మేము డెబ్బై ఐదు పైసలు పట్టుకొచ్చి మేము పెడితే మేమే కట్టిన దానికి వీళ్ళు రంగులు వేసినట్టు. ఇది అలవాటు అయిపోయింది అన్నట్టు వీళ్ళకు. అయినా పర్వాలేదు, మేము ఏం చేస్తాం, దాన్ని మిగతా ఐదున్నర కోట్లు కూడా దాన్ని తీసుకొచ్చి శాంక్షన్ చేసి కంప్లీట్ చేసి ఎక్కడెక్కడైతే కూరగాయల దుకాణాలు కానివ్వండి, మిగతా బండ్ల దుకాణాలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అందులో అవకాశం కల్పించి అక్కడ వాళ్ళ వృత్తికి ఇబ్బంది లేకుండా, వాళ్ళ వాళ్ళ యొక్క కడుపు తిప్పలకు ఏమి ఇబ్బంది లేకుండా, వాళ్ళ యొక్క దినచర్యకు ఏ ఇబ్బంది, బిజినెస్కు ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాటు చేసేటాకనే వారిని వెకేట్ చేయించాలనే ఆలోచన మేము ఉంటిమి. కానీ హనుమకొండ చౌరస్తా సెంటర్లో బస్ స్టాండ్ని ఆగటానికి, గతంలో అది బస్ స్టాండు, ఇప్పుడు దాన్ని అన్నీ ఒక నలభై దుకాణాలేమో ఇరవై ఉన్నాయంట. అందులో వారికి వారికి ఆల్టర్నేట్ కూడా అకామిడేట్ చేస్తానికి మేము తప్పకుండా చేస్తాం, వారిని మట్ట మధ్యలో వదిలిపెట్టాం. కానీ స్మార్ట్ సిటీ నిధులు రావాలన్నా, చూడటానికి అభివృద్ధి చెందాలన్నా, అక్కడ బస్ స్టాండ్లో బస్సులు ఆగాలంటే ఎక్కడ ఆగాలి? దానికి ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు జవాబు చెప్తారా? అభివృద్ధి నిరోధకులా, లేకపోతే మీరు అభివృద్ధి చేయవలసిన, మీరు ఎట్లాగూ చెయ్యలే, చెయ్యరు. జీవితంలో మీకు అవకాశం వచ్చింది, దాన్ని ఉపయోగించుకోలే. కానీ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకున్నా పర్వాలే, కానీ ఇలాంటి వాటితోటి డిస్కరేజ్ చేయకండి. ఇవాళ మీ అందరి సాక్షిగా రేపు మీడియాని మీ అందరినీ తీసుకొని వాళ్ళు ఇచ్చిన దుకాణాలు బంద్ పెట్టి ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, ఎవరెవరికి రెంట్లు ఇచ్చుకుంటారు, ఒక్కొక్కరు మూడు మూడు షాపులు తీసుకొని రోడ్ల మీద నాలుగు నాలుగు ఐదు ఐదు దుకాణాలు వాళ్ళ టీఆర్ఎస్ నాయకులు పెట్టుకొని వాటిని ఎవరెవరికి కిరాయికి ఇచ్చిండ్రు, ఇవన్నీ దుకాణం తీస్తారు. వీళ్ళు అభివృద్ధి నిరోధకులు. వీళ్ళు వీళ్ళు కార్మిక నాయకుడు అని మాట్లాడుతున్నాడు ఈయనే. కార్మిక నాయకుడికి కార్మిక భవనమే ఇవాళ వరకు నువ్వు ఏర్పాటు చేయలేకపోతే నేను వచ్చినాక పట్టుకొచ్చి ఇచ్చిన కార్మిక భవనం. మేము ప్రాక్టికల్గా పోయే మనుషులం మేము. నీ తీరుగా పొద్దుగాల మధ్యాహ్నం సాయంత్రం బొంకుకుంటా దాటి వేసిన దారిని లేదు మా దగ్గర. అయితే అవుతుంది, కాకపోతే కాదు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తానా, ఏ నియోజకవర్గానికి రానని నిధులు వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి తీసుకొచ్చినా అని చెప్పి నేను దాని క్యాలెండర్ రిలీజ్ చేస్తా. మీ పదేళ్లలో చేసినా మీరు చూపించండి, నేను చేయలేని అని నేను చేసిన నేను చూపిస్తా. చేత కాదు, రారు. గతంలో అంటే అంటివి నా స్థాయి కాదు, ఆయన కార్పొరేట్ గెలవలేనుడు, ఆయనతో నా స్థాయి అని మాట్లాడు, ఆయన గురించి మాట్లాడు అంటివి. మరి ఇవాళ నేనే ఎమ్మెల్యే, నువ్వు మాజీ ఎమ్మెల్యేవు, నువ్వు ఇప్పుడు కార్పొరేటర్ కూడా కాదు, ఓ కనీసం డివిజన్ ప్రెసిడెంట్ కాదు, జిల్లాకు ప్రెసిడెంట్ కావచ్చు. ఇప్పుడైనా దాని మీద స్పందించుకో. ఏం చేసినావు హనుమకొండ జిల్లాకు జవాబు చెప్పు. నేను వంద చెప్తా, ఈ పదిహేను నెలల్లో ఏం చేసినావు? చేత కాదు. అంటే వీట ఇంత రెండు వందల కోట్ల రూపాయలు ఇది కార్పొరేషన్కు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు సీఎం గారు బయలుదేరేటప్పుడు కూడా సంతకం పెట్టి ఆ జీవో పట్టుకొచ్చిండు. ఇవాళ రోడ్లు పోతుంది ఎక్కడ కానీ పబ్లిక్ అవపడతలేదా? ఏం చేసినాం ఏం చేయట్లేదు అనేది, ఎవరు ఏం చేసినా అవపడతలేదా?
చిన్న చిన్న కోడిగుడ్డు మీద ఈకలు పట్టుకొని వాటిని పట్టుకొని ప్రతి నిమిషం పొద్దుగా లేస్తే అడ్డ మీదకి లేబర్ కూడా బోరు కావచ్చు, అంత ఇదిగా మేము రెగ్యులర్గా పని చేసుకుని తిరుగుతున్నాం వెళ్ళుకుంటా ఓ కమిట్మెంట్ మీద. జిల్లాలో పుట్టినాం, కాన్స్టిట్యున్సీలో పుట్టినాం, కాన్స్టిట్యున్సీ ప్రజలు నమ్మకంతో గెలిపించిండ్రు, ఏమి చెయ్యాలని తాపత్రయంతో పొద్దుగాల వెళ్తే సాయంత్రం వరకు మూడు జీవోలు పట్టుకొని వచ్చినాం హైదరాబాద్ పోయి, నాలుగు పనులు చేసుకొని వచ్చినాం. ఇది మా కమిట్మెంట్. మీది టైంపాస్ పాలిటిక్స్. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏం చేసిండ్రు, గతంలో ఎటు పోయిండ్రు అనేది ప్రజలందరికీ తెలుసు. కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు ఇందులో. ఇవాళ ఈ రెండు వందల కోట్ల రూపాయలంటే చిన్న విషయం కాదు ఇది. విద్యార్థి సంఘాలను కూర్చోబెట్టి రెండు నెలల కింద విద్యార్థి సంఘాలను కూర్చోబెట్టి యూనివర్సిటీలో స్థానం ఇవ్వండి, అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటూ, నాకేమవసరం నా ఇంటికి వస్తున్నది అది, వాళ్ళందరినీ గడ్డం పట్టుకొని బతిలాడుకొని సర్క్యూట్ గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టి బతిలాడుకొని జాగా ఇవ్వండి. యూనివర్సిటీలో వెనక సైడ్ ఉన్నది కదా, పోలీస్ ఆక్యుపై చేసుకున్న వాళ్ళది ఉన్నది, పేడపల్లి పోయే రూట్కు లెఫ్ట్ సైడ్కు ఉన్నది, ఎన్నో ఇది ఉన్నాయి కదా అక్కడ, ఆ జాగాలు ఇవ్వండి. వాటిలో ఈ ఈ రెండు వందల కోట్లు పెట్టి కడితే ఎంతోమంది విద్యార్థులకు మనం ఇది కలిసి, అది కూడా ఎడ్యుకేషన్ హబ్కే ఇస్తున్నారు, వేరే దానికి ఇవ్వట్లేదు కదా అని రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు డెబ్బై డెబ్బై ఎనభై పర్సెంట్ దాకా స్పందించరు. మిగతా వాళ్ళు కూడా కరెక్టే అన్న మేము ఆలోచించి చెప్తామని చెప్పడం జరిగింది. మీ ద్వారా మరోసారి యూనివర్సిటీ విద్యాలయాన్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, సహకరించండి విద్య గురించి, వీటన్నిటి గురించి. ఇది కూడా ప్రత్యేకంగా ఇది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటిది, దీన్ని సహకరించండి. రాజకీయాలకు స్థానం కల్పించకుండా, విమర్శలు ప్రతి విమర్శలకు స్థానం కల్పించకుండా దీనికి అభివృద్ధికి మనిషి ఒక చెయ్యి వేయాలని చెప్పి మేధావులకు, విద్యార్థులకు అందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.